నువ్వా?
అవును, నేనే.
అలా ఉన్నావే, ఆ రిక్షా వాళ్ళ కనపడ్డాడా?
కనపడ్డాడు.
ఏమైంది, ఒప్పుకున్నాడా?
లేదు, దారికి రాలేదు. ఒట్టి మొండిగట్టు.
ఒక 1000 రూపాయలు వాడి మీద పారేయలేకపోయావా?
1000 ఏమిటి, 10,000 రూపాయలు పారేసేవాడు. కానీ వాడు డబ్బుకు లొంగే రకం కాదు.
అయితే మనం అనుకున్న పని
నేనే స్వయంగా చేయదలుచుకున్నాను. ఒకరిని నమ్మి లాభం లేదు.
అదే మంచిది. సరే, నేను వెళ్ళొస్తాను.
తొందర కూర్చుండు.
బాగుంది, ఇక్కడ కూర్చుంటే ఎలాగా? కుమార్ నా కోసం చూస్తూ ఉంటాడు. పాపం, అతను చాలా గొడవల్లో ఉన్నాడు.
ఎప్పుడు నీ గొడవలు కుమార్ గొడవలే, అంతేగాని నా గొడవలు ఎవరు పట్టించుకోరు. సరే వెళ్ళు.
వస్తాను వస్తాను వస్తాను. విన్నాను, రేపు రక్షా పందాలట. రక్షా పందాలు గెలిచిన వాడికి 200 రూపాయలు బహుమానం అంట గురు. 200.
200?
ఎక్కడ? మన హైదరాబాద్ లో వస్తాను. పందాల్లో చేరుకునే వాళ్ళకి 5 రూపాయలు కట్టాలట. 5 రూపాయ.
5 రూపాయ అయితే పందెం గెలవగానే అక్కడే ఆ 200 రూపాయలు ఇస్తారా?
ఆహా, తక్షణం.
రెస్ట్ లేకపోతే నరాలు సరిగ్గా సర్దుకో. తప్పు జారిందా కాలే తీసేవాల్సి వస్తుంది.
వస్తాను. మీ తమ్ముడికి ఫీజు కట్టాలి కాదు, మనకి కొంచెం హుషారిచ్చి పంపించు, మనం పందెం గెలిచి వస్తాం. గురు, నన్ను దీవించి పంపు గురు. ఫస్ట్ లో వస్తాను.
నా కోసం మీరు మీరు గెలిచేదేమిటి? నేనే పందానికి వెళ్తాను.
నై వస్తాను. దెబ్బ మారలేదు గురు.
చెప్పలేదు చెప్పలేదు, ఆ దేవుడు అడ్డం వచ్చినా సరే పందెంలో గెలవాల్సింది. ఇదిగో 5 రూపాయలు. పందెంలో నా పేరు కూడా రాయించు.
ఏమండి?
లక్ష్మి, ఈ పందెంలో గెలిచేటట్టు చేయమని భగవంతుని ప్రార్థించాలి. విజయంతో తిరిగి రమ్మని హుషారిచ్చి పంపాలి. అంతేగాని కన్నీరు పెడతావెందుకు లక్ష్మి? అనవసరంగా కంగారు పడతావెందుకు?
నేను అనవసరంగా కంగారు పడుతున్నాను. మోహన్, నువ్వేనా వచ్చి చూడు నాయన. జ్వరంతో ఒళ్ళు ఏదో పిల్లలా కాలిపోతుంది. కాలుగాయ మానలేని కదా, రక్తం కూడా కారుతోంది. కారు తీసి కారు వేస్తే కుంటుతున్నారు కూడా. ఈ స్థితిలో పందాలు పెడతారా మీరు?
నాకేం భయం లేదు లక్ష్మి.
చాలండి, మా పీడ వదిలించుకోవడానికి మీ మీద మీరే ఖర్చు పెట్టుకుంటున్నారు. ఇలా బలవంతాన ప్రాణాలు తీసుకోదలుచుకుంటే నన్నెందుకు పెళ్ళాడాడు?
లక్ష్మి, లక్ష్మి, ఇలాంటి మాట అనడం ఇదే మొదటిసారి.
ఇంకేం చేస్తుంది? జీవితం అంతా నువ్వు చెప్పినట్టు నోరెత్తకుండా నడుచుకుంటుంది పాపం. ఆ ఇల్లాలి మాట ఒక్కటినా విన్న పాపాన్ని పోయా?
మోహన్, అయితే నేను చేసేదంతా తప్పేనని అనుకుంటున్నావా?
లేదు, మా అన్నయ్య విషయంలో నేను ఎన్నడూ అలా అనుకోలేను, అనుకుని జీవించలేను. కానీ
కానీ లేదు గిని లేదు మోహన్, వెళ్ళు, నీ వదిన సముదాయించు. నేను ఈ పందెమైనా గెలవాలి, లేకపోతే ఈ రిక్షా అయినా అమ్ముకోవాలి.
అన్నయ్య ఒంట్లో జ్వరం, కాలికి ఈ గాయం, ఈ స్థితిలో నువ్వు రిక్షా పని గెలవడం అంటే.
పైన భగవంతుడు నాడు మోహన్, నాకు వెళ్ళు.
అన్నయ్య, అన్నయ్య.
జయము నిశ్చయమురా భయము లేదురా, గంతు గొంతు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. గాఢాంధకారమలముకొన్న భీతి జంతకు, గాఢాంధకారమలముకొన్న భీతి జంతకు, సందేహపడక వెలుగు చూపి సాగు ముందుకు, సాగు ముందుకు. నిరాశలోన జీవితాన్ని కుంగదీయకు, కుంగదీయకు. జయము నిశ్చయమురా భయము లేదురా, గంతు గొంతు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. పరాభవము గల్గునంటు పారిపోకుమా, పరాభవము గల్గునంటు పారిపోకుమోయ్, జయము నింవరించు దాక పోరి గెల్వబోయ్, పోరి గెల్వబోయ్. స్వతంత్ర యోధుడన్న పేరు నిల్వబెట్టవోయ్, నిల్వబెట్టవోయ్. జయము నిశ్చయమురా భయము లేదురా, గంతు గొంతు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయము నిశ్చయమురా, జయము నిశ్చయమురా.
జయమ్ము నిశ్చయమురా.
శభాష్ రాము, శభాష్. ఇదిగో నీ ప్రెజెంటేషన్. ఇదిగో 200 రూపాయల పర్స్.
200.
రిక్షా రాముడికి, రిక్షా రాముడికి, రిక్షా రాముడికి.
Hello baby.
Baby గిబేనే అంటే గోప కదిలిపోతుంది.
అదేంటి అంత కోపం? కళ్ళు తిరుగుతున్నాయి.
తిరుగుతా
ఒక సోడా కొట్టు మళ్ళీ.
ముందు డబ్బులు ఈ పిల్లి.
మళ్ళీ మళ్ళీ డబ్బులు ఎందుకు పిల్లి?
డబ్బులు లేకపోతే ఎలా బుల్లాడా?
అప్పుడు మనసు మారిపోయిందా?
నీ బుద్ధి ఎప్పుడైతే మారిపోయిందో నా మనసు అప్పుడే మారిపోయింది.
నా బుద్ధి మారు అంటే నేను ఇప్పుడు చాలా బుద్ధిగా ఉన్నాను తెలుసా? అసలు మన హోదే పెరిగిపోయింది. ఇదిగో చూడు, కమిషనర్ రమ్మన్నారు కారు, ఇన్స్పెక్టర్ గారు రమ్మన్నారు జీపు, పోలీసు వాళ్ళు రమ్మన్నారు పెద్ద వ్యాను. ఇదిగో ఇప్పుడు మనం కారు కింద పెట్టడం లేదు, అంతా కారులోనే తెలుసా?
ఏమైనా నీ చెయ్యి ఊరుకుంటుందా? లేక ఇంకెప్పుడు నా దుకాణం దగ్గరికి రాకు.
ఏ
మొహం చూడు, నీ మొహం చూస్తే నాకు వచ్చే బేరం కూడా రాదు. వెళ్ళు.
అలాగని ఏంటో నా నేను వెళ్తాను కానీ నా వెనకాల మాత్రం నువ్వు రావద్దా?
అయ్యో, నా గల్లా పెట్టు, గల్లా పెట్టండి. ఇది తోపండి. ఈసారి మళ్ళీ వచ్చావంటే
ఎవరి దానవే ముద్దు గుమ్మా, నిన్ను ఏమానందునే పసిడి గుమా.
చెలియా ముద్దుల గుమ్మ చెంచు బామనో యమ్మ, చెలియా ముద్దుల గుమ్మ.
మా తమ్ముడు పరీక్షలో పాస్ అయ్యాడు రా, యూనివర్సిటీలో ఫస్ట్.